ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇండియా మార్ట్ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఒక మంచి freelancing రిక్వైర్మెంట్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్గా పార్ట్ టైమ్గా ఫ్రీలాన్సర్గా చేసుకుందాం అనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. మినిమం టెన్ ప్లస్ టూ లేదా ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి వారు ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్రెషర్స్ ఫ్రెషర్స్ అయినా కూడా కన్సిడర్ అయితే చేస్తారు. మొత్తం మనకి హండ్రెడ్ ప్లస్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే మనం ఎంతైనా ఎర్న్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగింది. యాజ్ ఏ ఫ్రీలాన్సర్గా మనం స్పెండ్ చేసే టైంని బట్టి మనమైతే అమౌంట్ అనేది ఎర్న్ అయితే చేసుకోవచ్చు. సో మనకి వర్క్ ఏముంటుంది అనే విషయానికి వస్తే వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకి తెలుగు అలాగే హిందీ లాంగ్వేజ్ అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలన్నమాట. మనం చేయాల్సిన వర్క్ వచ్చేసి మనకి ఇండియా మార్ట్ వారు డేటా అయితే ఇస్తారు. ఆ డేటాని మనం కస్టమర్స్కి కాల్ చేసి వాళ్ళు సేల్ చేస్తున్నటువంటి ప్రొడక్ట్స్ ఏమైతే ఉన్నాయో వాటి యొక్క ఇమేజెస్ని మనమైతే పోర్టల్లో అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని మనకి కమిషన్ బేస్డ్గా శాలరీ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ జాబ్కి తప్పనిసరిగా ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలి. వైఫై ఉన్నా ఓకే, లేకున్నా కూడా మీకు మొబైల్ డేటా ఉన్నా కూడా ఓకే, డెస్క్టాప్ ఉన్నా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఈ జాబు చేసుకుందాం అనుకుంటున్నారో వారికి application link అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. సేలర్ ఎన్రోచ్మెంట్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ చేసినటువంటి వారు ఎవరైనా హౌస్ వైఫ్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you friends.